ఓకే.
కడప జిల్లా కమలాపురం మండలము కే అప్పాయిపల్లి గ్రామంలో ఉండే పీర్ల పండగ ఈ 200 సంవత్సరాల నుంచి జరుగుతున్నది. ఇక్కడ మొహమ్మద్ ప్రవక్త వాళ్ళ మనవల గురించి పీర్ల పండగ అని ఒక పెద్దలు నిర్ణయం చేసినారు మా వాళ్ళు. మేము దాని గురించి ఏదో పండగ ఉత్సాహంగా చేస్తున్నాము. Okay sir.
ఏమేం చేసినారు ఈ 9 రోజులు?
ఏడో రోజు ఊరేగింపు అయింది.
ఫస్ట్ నుంచి చెప్పు.
ఫస్ట్ రోజు, ఏడో రోజు వాళ్ళ పూలు, గంధము, అన్ని చాందిని అన్ని కట్టించి మెరవని మేళ వాద్యాలతో మెరవని ఉత్సవాలు జరిపినాము. అగ్నిహోమం కూడా జరిపించినాము. అందరికీ మళ్ళా ఈ రోజు మాత్రము అన్నదానం కూడా చేసినాము. మహా గొప్పగా వాళ్ళ ఉత్సవాలు జరుగుతున్నాయి. ఈ దినము షహాదత్ అని ఒకటి ఉన్నది అనమాట. ఈరోజు వాళ్ళు పోయి పోతారు, ప్రయాణం అయి పోతారు అన్నమాట. పోయి ఇంకా పోయి షహాదత్ అని అక్కడి నుంచి వాళ్ళ సదిబులు చేసుకుని వచ్చి మళ్ళీ పీర్ల సావుడిలో పీర్లను పెడతాం సార్.
రేపు ఏమన్నా ఉందా కార్యక్రమం?
రేపు ఏం లేదు సార్, మూడో రోజు జాగ్రత్తలు అనేది ఉండాలి అనమాట. వాళ్ళకి సదింపులు చేసి మూడో దినము చేసి మళ్ళీ పెట్టేస్తాం.
గుట్టలన్నీ శుభ్రత
మీ పేరు చెప్పండి.
పీర్ల సావుడి.
మీ పేరు చెప్పు.
ఇందులో ఇందులో కార్యకర్తలు ముందు చెప్పు.
నా పేరు షేక్ బాషా సార్.
ఎవరు?
మాట్లాడు.
అన్నం చెప్పు.
బాగా చెప్తారు.
కడప జిల్లా కమలాపురం కే అప్పాయపల్లె గ్రామంలో వెలిసినటువంటి ఈ పీర్ల ఉత్సవాలు అనేది ఆయన చెప్పినట్టుగా దాదాపు 200 సంవత్సరాలు జరుగుతున్నాయి. ఇందులో ముఖ్యంగా ఏమంటే హిందూ ముస్లింలు అందరూ కలిసి ఐకమత్యంగా ఒకటిగా జరుపుకోవడం జరుగుతుంది.
ఐకమత్యంగా
ఇది ఎప్పటి నుంచో పూర్వం నుంచి కూడా. ఈ పండగలే కాకుండా వినాయక చవితికి వచ్చినా కూడా వినాయక చవితి కానీ రాముల మెరవని కానీ వీళ్ళు మేము అంతా కలిసి ఈ గ్రామంలో అన్నదమ్ముల మాదిరి కలిసిమెలిసి జరుపుకుంటున్నాం. అది మాకు దేవుడిచ్చిన వరం ఈ గ్రామానికి. ఈ ముస్లిమ్స్ హిందువులు ఈ విధంగా ఉండడం ప్రపంచంలో ఎన్నైనా జరగచ్చు, కానీ మా గ్రామంలో అయితే అన్నదమ్ముల మాదిరే కొనసాగుతున్నాం. పూర్వం మా పెద్దోళ్ళ నుంచి వీళ్ళ పెద్దోళ్ళ కాలం నుంచి కూడా మేము అట్లనే పోతున్నాము. అట్లనే పీర్లు కూడా మొత్తం ఊరంతా తిరగడము, గ్రామ ఉత్సవం మాదిరి చేయడం జరుగుతుంది ప్రతి సంవత్సరం. ఆనందంగా అట్లనే హిందూ ముస్లింలు అందరూ కలిసి జరుపుకోవడం జరుగుతూ ఉంది.
మీ పేరు?
నా పేరు రాజారెడ్డి, అల్లే రాజారెడ్డి నా పేరు.
ఓకే.
కమలాపురంలో జరుగుతున్న పీర్ల పండుగ కే అప్పాయపల్లికి ఒక ప్రత్యేకత ఉంది. మా ముస్లిమ్స్ హిందూస్ అనే భేదం లేదు. ఎప్పుడు గత 100 సంవత్సరాలు అంటారు మా పెద్ద మాకు గుర్తొచ్చిన నుంచి ప్రతి ఒక్కరం కలిసి చేసుకుంటున్నాము. ప్రతి దేవర కానీ వినాయక నవమి కానీ శ్రీరామనవమి కానీ ప్రతి ఒక్కటి కలిసి మెలిసి చేసుకుంటాము. మాకు ఎలాంటి విభేదాలు లేవు. మా ఊరంతా కలిసికట్టుగా ఉంటుంది.
మీ పేరు చెప్పండి.
నా పేరు గోయిల శివశంకర్.
ఓకే.
జంగమయ్య కొడుకు శివశంకర్ రెడ్డి. ఈయన ఈ పీర్ల పండుగ తరఫున ఆయన కట్టుకున్న ముడుపుతో ఈయన పుట్టినాడు. వాళ్ళ అక్క చెల్లెళ్ళు నలుగురు. తర్వాత ఈయన ఈ పీర్ల పండుగకు వరపుత్రుడు
మహిళా శివశంకర్ రెడ్డి.
శివశంకర్ రెడ్డి.
మీ పేరు?
నా పేరు షేక్ కమాల్ బాషా. ఇందులో లతీఫన్న సరస్వతి జూనియర్ కాలేజ్ ఆయన కానీ కార్యకర్త. రాన్న ఇటు రాన్న నువ్వు.
ఏం చెప్పేది మనం ఏం లేదు.
చెప్పయ్యా నువ్వు.
అందరం కలిసి చేసుకుంటున్నాం, ఇబ్బంది లేదు. కాబోలు కానీ మేము ముస్లిమ్స్ కానీ అందరూ ఐకమత్యంగా చేసుకుంటూ ఈ కార్యక్రమాన్ని జరుపుకుంటూ ఈరోజు లాస్ట్ ఏమి ఇబ్బంది లేదు.
మీరు మెరవని చేస్తారా?
మొహమ్మద్ ప్రవక్త వాళ్ళ మనవళ్ళు ఇమామే హుస్సేన్ అనే పెద్ద మనవడు, రెండో మనవడు వచ్చి ఇమామే హుస్సేన్ అంటారు అన్నమాట. వాళ్ళ తండ్రి వచ్చి అలీ అంటారు అన్నమాట. అలీ అనే కూడా షేరే అలీ కూడా అంటారు అనమాట. వాళ్ళ తల్లి వచ్చి బీబీ ఫాతిమా రజల్లా అనుహు అంటారు అనమాట. ఇప్పుడు వాళ్ళ ఇమామి హుస్సేన్ ఇమామి హసన్ అంటే సృష్టితో వాగ్దానం తీసుకుంటారు అన్నమాట చిన్నతనంలోనే. వాళ్ళ చిన్నతనంలో ఒక దినము సృష్టి వాళ్ళకు పరీక్ష పెడతారన్నమాట. ఆ ఇంటికి పెట్టినప్పుడు ఆ సృష్టి ఈ ఇమామి హుసేన్ ఇమాం హసన్ అనే వాళ్ళు ఆ సృష్టి మన ఇంటికి వచ్చినప్పుడు ఆయనకు కుర్బానీ అంటే ఆయనకు మనకు ఆయన అంకితమయ్యేదానికి మేము సిద్ధంగా ఉన్నామని వాళ్ళ తాతకు చెప్తారన్నమాట మనవాళ్ళు. ఎవరు ఆ మన తాత అంటే మహమ్మద్ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వాళ్ళ తాత. దాని గురించి ఆ యుద్ధ భూమిలో వాళ్ళకు ఇదే అయిన తర్వాత దానికి కర్బలా అంటారు అన్నమాట. ఆ కర్బలా గురిలో నేను అంటే ఇంకా అప్పుడు యుద్ధంలో ఇదే అయినప్పుడు ఈ యొక్క యుద్ధ భూమిలో సైనికులు ఉంటారు కదా, సైనికులు ఉన్నప్పుడు మళ్ళీ ఇదే అవుతారన్నమాట. నేను స్పష్టంగా నేను ఉన్నాను అని దేవుని సంకల్పంతో పిలుపు వస్తుంది అన్నమాట ఆయన. అందుకే ప్రతిసారి ఆయన మన భూమి పైన ఆయన పేరు సృష్టి ఇది అంకితం చేసినాడు. ఆ దినం నుండి పీర్ల పండగ అని వస్తుంది అన్నమాట. పీర్లు అనగా ఏమి అంటే ఒక హస్తం. హస్తం అంటే అప్పుడు అరబీలో హస్తం అంటే దీనికి కల్పన చేసినాడు మానవుడు. దీనికి పీరు ఒక చరిత్రలో వస్తుంది. దానికి ఆ పీరే దీనికి ఇది అంకితం అన్నమాట. పీర్ల పండుగ నేను సాక్షికంగా నేను జీవిగా నేను ఉన్నాను, ఎల్లప్పటిగా ఉన్నాను అని ఆయన చేయి ఎత్తుతారన్నమాట. తల వంచి భూమి పైన, ఆ భూమి పైన తల వంచినప్పుడు నమాజులో పోతాడు అన్నమాట.
కుర్చీ ఎత్తు మామ, కుర్చీ ఎత్తు ప్లీజ్, కుర్చీ పెట్టు.
నమాజులో పోయినప్పుడు సిద్ధ అంటే నమాజ్ అంటే సిద్ధ తల వంచుతారన్నమాట. ఆ అల్లాహ్ ఒక దైవ సృష్టితో ఒక శబ్దం వస్తుంది అన్నమాట యుద్ధ భూమిలో. ఆ నీ శబ్దానికే నేను తల వస్తున్నాను కానీ యుద్ధానికి నేనేం తల వంచలేదు అని అల్లాహ్ ఒకరిని తల వంచదు. తల వంచినప్పుడు అతను ఇదే అయిపోతాడు అన్నమాట. అప్పుడు యుద్ధం అంకితం అయిపోతుంది. అదే దానికి యుద్ధం సమాప్తం.
సమాప్తం.
అంతే సార్.
ఓకేలే. ఇప్పుడు నేనేమంటానంటే
ఇమామి హసను, ఇమామి హుసేన్ అని అన్నదమ్ముళ్ళు వాళ్ళిద్దరూ ఇక్కడ వెలిసి ఉన్నారు. మళ్ళీ వాళ్ళల్లో వాళ్ళ తమ్ముడు ఇమామి ఖాసిం అంటే హసన్ కుమారుడు ఇమామి ఖాసిం అంటారు అన్నమాట. మళ్ళీ వాళ్ళ కుమారుడే వచ్చి ఇంకొకడు ఉన్నాడు అన్నమాట, అక్బర్ అలీ వాళ్ళ ఆయన. మళ్ళీ ఈ బీబీ ఫాతిమా రజల్లాహు తఆలా అన్హు వాళ్ళ మనవళ్ళు ఈ అక్బర్ అలీ, అబు అలీ అని ఉన్నారు. వాళ్ళతో మేము ఇక్కడ చేసుకొని పండగ పోతున్నాం సార్ వాళ్ళతో.
ఓకే.